ప్లాన్కి వెళ్ళిపోతే మంగళవారం వస్తారు.
ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ ఇది ఇలా ప్రహరీ.
ఈస్ట్ ఫేసింగ్.
ఈస్ట్ ఫేసింగ్ 50 ఇంటూ 37.5 అండి. 50 ఇంటూ 37.5 ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది. దారపాలెం దారపాలెం అండి.
పెద్ద స్కామ్ జరుగుతుంది.
ఇవన్నీ ఇల్లులు ఉన్నాయి.
అవును.
50 ఇంటూ 37.5 సైజు ఈస్ట్ ఫేసింగ్.
మరి అలా సత్యం లేకుండా ఎలా సంపాదించిందా?
ఇది రోడ్డు ఈస్ట్ రోడ్ పోటు ఉందన్న ప్రాబ్లం లేదు, ఎందుకంటే మంచిది. రోడ్డు పోటు ఉండడం చాలా మంచిది. ఈస్ట్ ఫేసింగ్ రోడ్ పోటు ఉండొచ్చు. ఈ పక్కనే మొత్తం ఇవన్నీ ఉన్నాయి, కొండలు ఉన్నాయి. మంచి ఏరియా, క్లాస్ ఏరియా దారపాలెం అయితే. చుట్టూ ప్రహరీ కట్టేసింది. 50 into 37.5 size east facing for sale. ఇది ఇలా ప్రహరీ కట్టింది. ఇది రోడ్డు పోటు, రోడ్డు పోటు అయినా ఈస్ట్ పర్వాలేదు, మంచిది. 30 ఫీట్ రోడ్ అండి ఇలా ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ దారపాలెం.